భూమికి ఆపరేషన్ జరిగిన రెండవ రోజు భూమిని చూడటానికి శారదా, పూర్ణి, గగన్ వస్తారు. ఇక లోపల భూమి బెడ్ మీద పడుకొని ఉంటుంది. గగన్ అద్దంలో నుండి భూమిని చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత మీరు వెళ్ళండి, నేను ఇక్కడే ఉంటాను అని గగన్ అంటూ ఉంటే, అదేంటన్నయ్య ఇక్కడి వరకు వచ్చి లోపలికి రాకపోతే ఎలా, భూమి నీకోసమే కదా ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉంది అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. ఆ తర్వాత శారదా, పూర్ణి ఇద్దరు కూడా భూమి దగ్గరికి వస్తారు. ఇక శారదను చూసి భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. శారద భూమితో, ఒకే ఇంట్లో ఉంటూ ఎవరు ఏమైపోతే నాకెందుకులే అని అనుకునే ఈ రోజుల్లో నువ్వు నా కొడుకుని కాపాడి నా కుటుంబాన్ని నిలబెట్టావమ్మా అని చెప్పి నీ రుణం ఎలా తీర్చుకోవాలో కూడా తెలియడం లేదని చెప్పి శారద ఎమోషనల్గా అంటూ ఉంటుంది. ఇకప్పుడు భూమి, ఆయనకు ఏమైనా జరిగితే మీరు ఏమైపోతారోనని నేను చాలా భయపడ్డానంటీ, అందుకే ఆ చావుని నేను తీసేసుకోవాలనుకున్నాను అని చెప్పి శారదకు చెబుతూ ఉంటుంది. ఇక గగన్ ఆ మాటలు విని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత శారద, పూర్ణి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత భూమి నిద్రపోతూ ఉంటుంది. నిద్రపోతున్న భూమి దగ్గరికి గగన్ వస్తాడు. అలా ప్రేమగా భూమిని చూస్తూ తల నిమురుతూ అక్కడే కూర్చొని భూమిని చూస్తూ ఉండిపోతాడు. మొత్తానికి గగన్కి అయితే భూమి మీద ప్రేమ మొదలైంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.